ఫ్రెండ్స్, ఇక్కడ మన ఖతార్ పోస్ట్కి అయితే వచ్చిన. ఇక్కడ చుట్టుపక్కల చూస్తారు కదా, ఈ అంబులెన్స్ సర్వీస్ అని ఇక్కడ కూడా ఉంది. నేను తర్వాత వచ్చేసి ఇక్కడ పోస్టల్ సర్వీస్ అని అంటే ఇగో ఇదే బిల్డింగ్లో ఉందంట. ఇగో ఐడి కార్డులు ఏమో వచ్చినాయంట మా కంపెనీకి సంబంధించినవి, వాళ్ళు అవి తీసుకోనికి అయితే ఇక్కడికి వచ్చిన ఉంటే. చూడండి, ఇదే పాత బిల్డింగు, ఖతార్ పోస్ట్ ఇది. చాలామంది డెలివరీ కూడా చేస్తారు, కానీ ఎందుకంటే మేము ఆ టైంలో అవైలబుల్గా లేము. సో అందుకోసమని ఇక్కడ నుంచి వచ్చేసినాం. ఇక్కడ నుంచి వచ్చి కలెక్షన్ చేసుకుంటున్నాం. ఇట్లాంటి వెహికల్ అని మనకు డెలివరీ అనేది వస్తుంది.
ఖతార్ పోస్ట్ అనేది గవర్నమెంట్కి సంబంధించిన పోస్టల్ది. లోపలికి అయితే ఎంటర్ అయితే అయినాం. అయిన తర్వాత ఇక్కడ రెండు ఎలివేటర్స్ అయితే ఉన్నాయి. చూస్తారు కదా, ఇదే ఖతార్ పోస్ట్. లోపలికి అయితే వచ్చేసిన. లోపలికి రాగానే సర్వీస్ కౌంటర్లు అయితే ఇక్కడ ఉన్నాయి. సర్వీస్ కౌంటర్లో సర్వ్ అయితే చేస్తారు. మనం నేమ్, అడ్రస్ తోటి మన ఐడి నెంబర్ ఇస్తే వాళ్ళు చెక్ చేస్తారు అన్నట్టు, మన మీద ఏమైనా పార్సల్ వచ్చిందా లేదా అని చెప్పేసి. పార్సల్ వచ్చిందని కన్ఫర్మ్ అయిన తర్వాత వాళ్ళు ఒక టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ ఇచ్చిన తర్వాత ఇక్కడ మన టోకెన్ నెంబర్ రాగానే పార్సల్ తీసుకుని అవతల వాడు.
మొత్తంగా అయితే పని అయితే ముగించుకొని మళ్ళీ ఇక్కడికైతే వచ్చినాం, మన గాడి కాడికైతే వచ్చినాం. గాడిలోకి వచ్చేసి వెళ్ళిపోవాల్సిన టైం వచ్చేసింది.